Jai Shri Ram అండి. Jai Shri Ram, Jai Shri Ram. అయోధ్యలో ఐదు వందల సంవత్సరాలు పోరాడి మనం రామమందిరం నిర్మించుకోవడానికి రేపే సుముహూర్తమున రాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. దాని సందర్భంగా ప్రతి ఇంటి ముందు ఐదు దీపాలు కంపల్సరీ వెలిగించాలండి. ఐదుకు మించైనా వెలిగించవచ్చు. రెండు దీపాలు పూజా మందిరంలో, రెండు దీపాలు ద్వారం ముందు, ఒక దీపం తులసమ్మ దగ్గర వెలిగించుకొని రాముని వారిని స్మరించుకుందాం. జై శ్రీరామ్. ఈ రాముల వారి గురించి ఒక చిన్న పాట పాడతానండి. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, ఆ జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలుడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. సార్వభౌమునిగ పూర్ణ కుంభములి స్వాగతాలు పలికే, రాజమేళమని ధర్మ దేవతే రాగమాల పాడే. నాలుగు వేదములు తన్మయత్వమున జలతి మారు మ్రోగే, న్యాయ దేవతే శంఖమూదగా పూలవాన కురిసే. రాజముకుటమే వసగిలే నవరత్న కాంతి నీరాజనం, సూర్యవంశ సింహాసనం పులకించి చేసి అభివందనం. సామ్రాజ్య లక్ష్మీ పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. Jai Shri Ram, Jai Shri Ram, Jai Shri Ram.